నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రతి వ్యాధి నుండి, ప్రతి అనారోగ్యం నుండి యేసు నామములో ప్రజలకు విడుదల కలుగునుగాక అని ఆజ్ఞాపిస్తున్నాను. అప్పుల సమస్య నుండి, కుటుంబ భారము నుండి, వ్యాధి మరణాల నుండి యేసునామములో విడుదల కలుగునుగాక అని ఆజ్ఞాపిస్తున్నాను. పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరిపైన దిగునుగాక అని ఆజ్ఞాపిస్తున్నాను. సాతాను బంధకాలు, మంత్రప్రయోగాత్మలు, క్షుద్రశక్తులు, దయ్యపు శక్తులు, దురాత్మలు, ఈ కుటుంబాల పట్టి పీడిస్తున్న వ్యాధులన్నీ యేసునామములో విడుదల కలుగునుగాక అని ఆజ్ఞాపిస్తున్నాను. సంపూర్ణమైన విడుదల, సంపూర్ణమైన ఆరోగ్యం, ప్రతి వ్యాధి నుంచి విడిపి విడుదల పొందుకుంటున్నావు. యేసునామములో ఇప్పుడే విడుదల ప్రకటిస్తున్నాను. నజరేయుడైన యేసునామములో విడుదల, స్వస్థత, ఆశీర్వాదం, నెమ్మది, సమాధానము కలుగునుగాక అని ఆజ్ఞాపిస్తున్నాను. యేసుక్రీస్తు నామములో సంపూర్ణమైన దీవెన, విడుదల, స్వస్థత ప్రకటిస్తూ నజరేయుడైన యేసయ్య నామాన ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.